అసలు ఈ కేటీఆర్ వెళ్ళడం వాళ్ళకి హైడ్రాని తప్పించడానికి, హైడ్రా నుంచి ప్రజలను డైవర్ట్ చేయడానికి ఈ వ్యూహం. ఈ వ్యూహంలో ఒకే పెట్టకి ఒకే దెబ్బకి రెండు పెట్టలు. ఒకటి వ్యూహము అది డైవర్షన్ అవుద్ది, ఇంకోటి రాజకీయంగా ఏదో లబ్ధి పొందుతాం అనుకుంది కొండా సురేఖ. కొండా సురేఖ రివర్స్ అయింది ఇప్పుడు. కొండా కొండా సురేఖ ఇప్పుడు తను చెప్పుతో తన్నే కొట్టుకునే పరిస్థితి దిగజారిపో వచ్చేసింది. నోరు జారాని తప్పు నాలుక కరుచుకుని ఇప్పుడు సారీ చెప్తున్నా, ఇంకోటి చెప్తున్నా, ఇప్పుడు వస్తుంది. కనుక ప్రజలు తంతానికి సిద్ధంగా ఉన్నారు ఇవాళ హైడ్రాతోటి. హైడ్రాతోటి వాళ్ళ పేదలు వాళ్ళ కష్టపడి ఇన్నేళ్ళు ఇన్నేళ్ళు కష్టపడి కట్టుకున్న ఇళ్ళని, ఆ గూళ్ళని బూటకాలతో తన్నినట్టు తన్నుతున్నారు వీళ్ళు. కనుక వీళ్ళకి తగిన పరాభవం, తగిన ఇది జరిగే రోజు ఉంది. ప్రజల కన్నీళ్లు నిప్పురవ్వులుగా వీళ్ళని దహించేస్తాయి. పేదల శోకం ఘోర శాపం, ఆరిపోవని అగ్నిగణం. ఈ రేవంత్ రెడ్డి, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం గుర్తుంచుకోవాలి. కష్ట పేదల కళ్ళ కడుపులో కొట్టి వాళ్ళ కళ్ళ మీద కన్నీరు తెప్పించిన ప్రతి కన్నీటి చొక్క నిప్పురవ్వలై నిప్పుల వర్షం కురిపిస్తుంది. మీ జీవితాల్ని, మీ ప్రభుత్వాల్ని మంట కలుపుతుంది.